Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర వాక్యాల ధ్యానమునకు సాదరముగా వారి పవిత్ర నామమున స్వాగతం పలుకుతున్నాను. ప్రతి మనిషికి అనుదిన జీవితంలో తెచ్చిపెట్టుకున్నటువంటి పనులు అనేకమైన ఉంటాయి. కానీ దేవుడు ఇచ్చే పని ఒకటే ఉంటుంది. ఆ ఒక్కటే దేవుడు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము. ఈ వాక్య ధ్యానములో మీరు కూడా భాగస్థులు అవుతున్నందుకు, ఎన్ని పనులున్నా కూడా ఈ వాక్య ధ్యానమును శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు మీకు తండ్రి అయిన యెహోవా దేవుని పవిత్రనామమున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి వారి పవిత్ర వాక్య వచనాలు హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి 8వ వచనం వరకు. గౌరవ సహోదరి సహోదరులారా, మనము మన యొక్క క్రైస్తవ జీవితంలో ప్రతి సంఘంలోనూ ఏదో ఒకటి సందర్భంలో దేవాలయ నిర్మాణ విషయంలో కానీ, దేవాలయ నిర్మాణ పండుగ రోజు కానీ, మరియు క్రైస్తవ అప్పు పండుగల్లో కానీ, అనగా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి పండుగలైనటువంటి గుడ్ ఫ్రైడే, ఈస్టర్ మరియు క్రిస్మస్ పండుగలు మొదలగు ప్రధానమైన పండుగల సమయంలో పండుగ ఖర్చుల నిమిత్తమై ఆ దేవాలయ ప్రధాన అర్చకులు కానీ లేక సంఘ పెద్దల ద్వారా కానీ సంఘస్థుల నుంచి సందాలు వసూలు చేస్తూ ఉంటారు. మరియు ఒక్కొక్క సమయంలో పాత దేవాలయ పునర్నిర్మాణ విషయంలో కూడా సందాలు అడుగుతూ ఉంటారు. అటువంటి సమయంలో కొంతమంది ఇష్టపూర్తిగా ఇస్తే, మరి కొంతమంది అయిష్టంగాను, మరి కొంతమంది అయితే విమర్శిస్తూ ఇస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ప్రజలందరికీ ఇవాళ తండ్రి అయిన యెహోవా దేవుడు ఒక సందేశాన్ని ఇస్తున్నారు. దేవాలయ నిర్మాణం విషయంలో కానీ, పండుగల విషయంలో కానీ సంఘస్థుడు ఏ విధంగా ఏ మనస్తత్వంతో సందాలు ఇవ్వాలో తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు తన యొక్క సందేశంలో ఇలాగంటున్నారు: మానవుడు కుచిత స్వభావుడని, అందువలన అటువంటి వారిని వారి స్వభావమును బట్టిగానే దేవుడైన నేను వారిని దీవిస్తారని తెలియజేస్తున్నారు. ఈరోజు హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 8వ వచనం వరకు తండ్రి అయిన యెహోవా దేవుడు అంటున్నారు. వాస్తవానికి చెప్పుకోవాలంటే వివిధ కారణాల వల్ల పడిపోయినటువంటి లేక కూలగొట్టబడినటువంటి యెరూషలేము దేవాలయం యొక్క పునర్నిర్మాణ విషయంలో క్రీస్తు పూర్వము 538 587 సంవత్సరాల మధ్య పరిపాలించినటువంటి పర్షియా చక్రవర్తి అయిన కురేష్ రాజే హైందవుడైనప్పటికీ కూడా తను దేవుని యొక్క ప్రేరణ వల్ల యెరూషలేము దేవాలయ పునర్నిర్మాణ విషయంలో ముందుకు వచ్చి వివిధ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలను యెరూషలేము నగరమునకు రమ్మని, అక్కడ వారి దేవుడైన యెహోవా దేవుని యొక్క దేవాలయాన్ని నిర్మించుకోవచ్చని, అందునిమిత్తమై ప్రత్యేక శాసనాలు కూడా చేసి ఆ యెరూషలేము చుట్టూ ప్రదేశంలో ఉన్నటువంటి సామంతరాజులకు, అనగా యోర్దాను పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సామంతరాజులకు అందరికీ రాజాజ్ఞగా వారు రాజుకు పంపించవలసినటువంటి పన్నులను కూడా ఆ యొక్క దేవాలయం విషయమై ఉపయోగించమని శాసనం చేస్తే, సాక్షాత్తు ఇజ్రాయెల్ ప్రజలే ఆ విషయంలో నిర్లక్ష్యం వహించారని తండ్రి అయిన యెహోవా దేవుడు అంటున్నారు. అయితే అది ఒక కారణమైతే, రెండవది ప్రకృతి వైపరీత్యాలు కూడా కలిగాయని, అందువలనే కోరేషు అను రాజు తలపెట్టినటువంటి దేవాలయ పునర్నిర్మాణ విషయం ఆగిపోగా, మరలా తిరిగి 522వ సంవత్సరంలో పర్షియాకు రాజు అయినటువంటి దర్యావేషు పరిపాలన కాలంలో కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు యెరూషలేము దేవాలయ పునర్నిర్మాణాన్ని ప్రారంభించమని ఆజ్ఞాపించారు. ఆ విధంగా దేవాలయ పునర్నిర్మాణం విషయంలో హైందవ రాజులే ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటే, యావే దేవుని యొక్క సొంత ప్రజలైనటువంటి ఇజ్రాయెల్ ప్రజలు మాత్రం ఆర్థిక సహాయం చేయటం కానీ నిర్మాణం విషయంలో ముందుకు రాకుండా దాటవేసే మాటలు అన్నారు. వారి యొక్క తలంపులను గుర్తించినటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు హగ్గయి ప్రవక్తను పంపించి ఇజ్రాయెల్ ప్రజలను ఇలా హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు మనం దేవాలయం అంటే ఏంటి, ఈ దేవాలయ నిర్మాణానికి పూర్వపరాలు ఏంటి, ఈ దేవాలయ నిర్మాణం యెరూషలేములో ఎవరు ప్రతిష్ఠించారు అన్న విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణ చేత. దేవాలయం అనగా విశ్వాసపు ప్రతిష్టకు, విశ్వాసపు పటిష్టకు, విశ్వాసరూప ప్రతిష్టకు, విశ్వాసరూప ప్రతిష్టాత్మక ప్రదేశమే దేవాలయం. అనగా ప్రతి వ్యక్తి తను నమ్మినటువంటి దేవుడి మీద తనకున్నటువంటి విశ్వాసాన్ని బలపరచుకోవటానికి, తన దేవునితోటి మాట్లాడుకోవటానికి దేవాలయానికి వెళ్తాడు. ఆ వెళ్ళినటువంటి సమయంలో దేవునితో మాట్లాడుకుంటున్న విషయంలో తన విశ్వాసాన్ని పటిష్టపరచుకుంటాడు, అనగా దృఢపరచుకుంటాడు. ఆ దృఢపరచుకున్న తర్వాత ప్రతి విషయంలోనూ అదే ప్రాంతానికి వెళ్ళటానికి ఒక రూపయుక్తమైనటువంటి గృహము లాంటిది లేక ఆలయం లాంటిది ఉండాలని తలంచి దేవాలయాన్ని ప్రతిష్ఠించుకుంటాడు. ఆ విధంగా తన యొక్క విశ్వాసాన్ని బలపరచుకోవటానికి ప్రతిష్ఠించుకున్నటువంటి ఆ యొక్క ఆలయమే దేవాలయము. అదేవిధంగా ఎవరెవరైతే అదే విశ్వాసంలో ఉంటారో ఆ విశ్వాస రూపులైనటువంటి ప్రతి వ్యక్తి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ప్రతిష్ఠించబడినటువంటి దేవుని యొక్క ప్రతిరూపాలై ఉండొచ్చు, దేవుని యొక్క ప్రతిమలై ఉండొచ్చు. అక్కడ వారు ఆ దేవుని స్తుతించుకోవటం, ఆ దేవాలయంలో వారి యొక్క విశ్వాసాన్ని ప్రతిష్టపరుచుకుంటూ పటిష్టపరచుకుంటానికి ప్రయత్నం చేస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అలా చేయటానికి ఉపకరించే ప్రదేశమే దేవాలయము.
ఇప్పుడు ఈ దేవాలయ ప్రతిష్ట లేక ప్రారంభం ఎక్కడి నుంచి ఇజ్రాయేల్ ప్రజలకు ఆ విధానం వచ్చిందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ దేవాలయ రూప ప్రతిష్ట అబ్రహాము తను విశ్వసించిన దేవునికి బలి అర్పించుకోవడానికి ఆల్టర్ను లేక బలిపీఠమును ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగా ప్రారంభమైంది మనిషికి దేవుని యెడల ఉన్నటువంటి విశ్వాస ప్రతిష్ట. ఆ బలిపీఠం ద్వారా అబ్రహాము ఆధ్యాత్మిక అనుభూతిని పొందాడు. తనతో మాట్లాడుతూ తనను ఒక ప్రతిష్టాత్మక జాతికి తండ్రిగా చేస్తానన్న దేవునితో ఆ బలిపీఠాల ద్వారా మాట్లాడుతూ తనను తాను మిగిలిన జనం నుండి ప్రత్యేకించుకున్నాడు. తనను పిలుచుకున్న దేవునికి సంబంధించిన వానిగా తనను తాను ప్రత్యేకించుకున్నాడు. ఆ దేవుడే తన జీవితంగా, ఆ దేవుడిచ్చిన దేవునే ఒక భాగ్యంగా, అందుకు కృతజ్ఞతగా ఆ దేవుడు ఏది అడిగినా ఇచ్చేంతగా తన ఏకైక కుమారుని సైతం తను నమ్మిన దేవునికి తను కట్టిన బలిపీఠంపై బలి ఇచ్చుటకు వెనుకాడనంతగా ఆ దేవుని విశ్వాసంలో మునిగిపోయాడు అబ్రహాము. ఆ తర్వాత అతని సంతానం ఇస్సాకు, యాకోబు, యోసేపులు తదుపరి విస్తరించిన ఇజ్రాయేల్ ప్రజలు దేవాలయాన్ని నిర్మించుకొని వారి యొక్క దేవుణ్ణి ఆరాధించుకోవడం ప్రారంభించారు. మొదటగా అబ్రహాము దేవుడు తనకు అనుగ్రహించిన దేశం అయినటువంటి కానానులో ప్రథమ బలిపీఠాన్ని నిర్మించాడు. తరువాత ఒక కొండపైన, తరువాత మమ్రే అను ప్రదేశంలో, అటు తరువాత చివరిగా మొరియా పర్వతం పైన పీఠములు ఏర్పరచుకుంటూ తన విశ్వాసపూరిత ఆరాధ్య దేవునికి బలులతో ఆరాధించుటకు సర్వంతర్యామి దేవుణ్ణి, నిరాకారి అయిన దేవుణ్ణి ఒక స్వరరూపిగా ఆరాధించుకుంటూ మాట్లాడుకుంటూ ఆ దైవానుభూతితో జీవించి తదుపరి తరాలకు తన దేవుణ్ణి పరిచయం చేశాడు అబ్రహాము. అలా అబ్రహాము ద్వారా ఇజ్రాయేళ్లకు పరిచయం అయిన ప్రతిష్ఠ చేయబడిన దేవుడు తండ్రి అయిన యెహోవా దేవుడు మొదటిసారిగా మోషే ప్రవక్తకు తన పేరును ప్రకటించి యావేగా నామకరణ ప్రతిష్ఠ చేసుకున్నాడు తండ్రి అయిన యెహోవా దేవుడు. ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనంలో. ఈ సందర్భంలోనే యావే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు ఆరాధన అందుకోవాలని ఆశించాడు. ఆ ఆలోచనను మోషే ప్రవక్తతో తండ్రి అయిన యెహోవా దేవుడు వ్యక్తపరిచారు నిర్గమకాండము 3వ అధ్యాయము 18వ వచనంలో. ఈ వచనం ద్వారా మోషే ప్రవక్తకు తన అభీష్టాన్ని వ్యక్తపరిచినటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు నిర్గమకాండము 35వ అధ్యాయంలో తన యొక్క ఆలోచనను కార్యరూపం దాల్పించుకున్నాడు. అది తన యొక్క 10 ఆజ్ఞల ఫలకాన్ని గుడారంలో ఒక మందసము ద్వారా ఏర్పాటు చేయమని, ఆ మందసము పైకి తండ్రి అయిన యెహోవా దేవుడు వారు వేడుకున్నప్పుడల్లా దిగి వస్తారని, ఆ మందసము తన యొక్క నిలయముగా భావించి ఆరాధించాలని మోషే ప్రవక్త ద్వారా తెలియజేసినటువంటి ఆ యొక్క దేవుని యొక్క చిత్తం దావీదు మహారాజు కాలంలో దేవాలయ నిర్మాణము అను ఆలోచనను ప్రేరేపించి పూర్తి ఆలయ నిర్మాణాన్ని దావీదు మహారాజు యొక్క కుమారుడైన సొలొమోను చక్రవర్తితో పూర్తిగా ఆ యొక్క ఆలయాన్ని భూమిపై కార్యరూపం దాల్పించుకున్న తన యొక్క నిలయాన్ని ఏర్పాటు చేయించుకున్నాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అటువంటి పవిత్ర నిలయము ఎప్పుడైతే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని యెడల నిర్లక్ష్యము మరియు వారి యొక్క విశ్వాసం యెడల అశ్రద్ధ ఉంటుందో ఆ సమయంలో తండ్రి అయిన యెహోవా దేవుడు ఆ దేవాలయం నుంచి వెళ్ళిపోవటం, తదుపరి ఇజ్రాయెల్ ప్రజలు అనేకమైన కష్టాలకు, రాజుల దాడులకు గురయ్యి వారు బంధించబడటం, బానిసలుగా కొనిపోబడటం, ఆ రాజ్యము అన్ని రాజులకు వశమవటం, ఆ విధంగా దేవాలయం యొక్క ప్రతిష్ట మరియు పవిత్రత కోల్పోవటం వలన మరలా తండ్రి అయిన యెహోవా దేవుడు ఇజ్రాయెల్ ప్రజల యొక్క కష్టాలను, ఇజ్రాయెల్ ప్రజల యొక్క బాధలను, బానిసత్వపు జీవితాలను గుర్తించిన దేవుడు వారిని క్షమించి వివిధ రాజుల ద్వారా, ఉదాహరణకి ఇదిగో ఈనాటి సువిశేషంలో మనం దేవుడు చెప్పిన విధంగా పర్షియా రాజులైనటువంటి కోరేషు మరియు దర్వేషు రాజుల ద్వారా ఇజ్రాయెల్ ప్రజలను యెరూషలేము నగరానికి రప్పించడం జరుగుతూ ఉండేది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయినప్పటికీ కూడా కొంతమంది ఇజ్రాయెల్ ప్రజలు దుర్బుద్ధి పరులు దాన్ని లేక దేవాలయ పునర్నిర్మాణాన్ని అడ్డుకుంటూ దేవాలయ నిర్మాణాన్ని ఆపివేయటం జరుగుతూ ఉండేది. ఇజ్రాయెల్ ప్రజలు వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్నిసార్లు దేవుడు వారి యొక్క చేయిని విడిచినా కూడా వారు మారకుండా దేవుని యెడల అవిశ్వాసంగానే ప్రవర్తించడం వచ్చారు. అందువలనే ఇదిగో ఈనాటి సందేశంలో తండ్రి అయిన యెహోవా దేవుడు హగ్గయి ప్రవక్తకు ఇజ్రాయెల్ ప్రజల యొక్క మనస్తత్వాన్ని గమనించి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు తన యొక్క ఆలయ పునర్నిర్మాణం విషయంలో కుచితత్వాన్ని ప్రదర్శిస్తున్నారని, అందువలన తను కూడా వారి యొక్క కుచితత్వాన్ని బట్టే వారిని దీవిస్తున్నానని ఈ విషయాన్ని హగ్గయితో ఇజ్రాయెల్ ప్రజలకు తెలుపమని తెలియజేస్తున్నారు. ఇంతకీ ఇజ్రాయెల్ ప్రజలు ఏ విషయంలో కుచితత్వంగా ఉన్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఈ విషయాలను చదువుకున్నట్లయితే ఈ యొక్క విషయాలను బట్టి లేక ఈ వచనాలను బట్టి ఈనాటి సహోదరి సహోదరులు కూడా అలాగనే ప్రవర్తిస్తున్నారని, వారు కూడా మారలేదని, దేవాలయ పనులు లేక పండుగల సమయంలోనూ దేవాలయ నిర్మాణ విషయంలో కానీ, దేవాలయ పునర్నిర్మాణ విషయంలో కానీ, దేవాలయ అధిపతులు లేక గురువులు లేక ఉపదేశులు మనల్ని ఎప్పుడైనా దేవాలయ నిర్మాణ విషయంలో కానీ లేక పండుగ విషయంలో కానీ విరాళాలు అడిగినప్పుడు మన మధ్యలో అనేకమైనటువంటి ఆలోచనలు, ప్రశ్నలు మొదలవుతాయి. ఆ చందాల గురించి లేక విరాళాల గురించి అడగగానే, అమ్మో ఎంత అవుతుందా, నిర్మాణానికి ఇంత ఖర్చు అవుతుందా, లేక పండుగకు అంత ఖర్చు అవుతుందా, ఆ పనికి బదులుగా ఈ పని చేస్తే బాగుంటుంది కదా అని ఉచిత సలహాలు ఇస్తూ, ఇంత పని అవసరమా మనకు అని, లేకపోతే వీరు పొద్దుస్తమాను ఏదో ఒక కారణం చూపి చందాలు వసూలు చేస్తున్నారు అని విమర్శించడం, లేకుంటే ఇగో ఇచ్చిన తర్వాత దానికి ఎంత ఖర్చు అయింది, దీనికి ఎంత ఖర్చు అయింది, అంత అవుతుందా అని ఎదురు ప్రశ్న వేయటం చేస్తూ ఉంటారు. అయితే అటువంటి వారికి ఈరోజు దేవుడు ఈ యొక్క సందేశాన్ని ఇస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, తన దేవాలయ నిర్మాణ విషయంలో కానీ, తన యొక్క దేవాలయ పునర్నిర్మాణ విషయంలో కానీ, లేక పండుగల విషయంలో కానీ సంఘస్థులు ఎవరైనా సరే విరాళమును మనస్ఫూర్తిగా ఇచ్చినట్లయితే దేవుడు కూడా వారిని అదేవిధంగా దీవిస్తానని తెలియజేస్తున్నారు. వారితో హగ్గయి ప్రవక్త ద్వారా హగ్గయి గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం నుంచి 8వ వచనం వరకు ఎలా అంటున్నారు? నా ప్రజలారా, నా మందిరము శిథిలమై ఉండగా మీరు నకిషి చెక్క పలకలతో చక్కగా కట్టుకొని గృహములో నివసింపనేలా? మీకేమి జరుగుతున్నదో మీరు పరిశీలించి చూడుడు. మీరు చాలా విత్తనములు చల్లినను కొద్దిపాటి పంటయే చేతికి వచ్చినది. మీరు భుజించున్నారు, కానీ కడుపు నిండా తినుటకు మీకు తిండి లేదు. ద్రాక్షరసము సేవించున్నారు, కానీ తనివితీరా త్రాగుటకు మీకు పానీయము లేదు. బట్టలు తాల్చుతున్నారు, కానీ అవి మిమ్ము వెచ్చగా ఉంచజాలకున్నవి. కూలివారు చాలినంత వేతనమును సంపాదింపలేకున్నారు. ఈ కార్యములు ఇట్లు ఎందుకు జరుగుతున్నవో బాగుగా పరిశీలించి చూడు. మీరిప్పుడు కొండల్లోనికి పోయి కలుపును తెచ్చి దేవాలయమును పునర్మింపుడు. అప్పుడు నేను సంతసింతును, కీర్తిని బడయుదును అంటూ ఇజ్రాయెల్ ప్రజలు ఆ విధంగా అసంపూర్తి అసౌకర్య జీవితం జీవించుటకు కారణము నేనేనని తండ్రి అయిన యెహోవా దేవుడు చెప్పకనే చెబుతున్నారు వారితోటి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా ఈ రోజుల్లో కూడా ఏ రోజులైనా సరే దేవుని యొక్క విషయంలో ఎప్పుడైతే మనము వెనకంజ వేస్తుంటామో దేవుడు కూడా తన యొక్క దీవెనను మన నుంచి తీసివేయటం కానీ మనల్ని దీవించడం కానీ ఇష్టపడకుండా ఉంటారని గౌరవనీయులైన సహోదరి సహోదరులారా ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి దేవుని యొక్క విషయంలో, దేవాలయ నిర్మాణ విషయంలో కానీ, దేవాలయం యొక్క పునర్నిర్మాణ విషయంలో కానీ, దేవుని యొక్క పండుగలను కొనియాడు విషయంలో కానీ ఎప్పుడూ ముందు ఉండాలని తెలియజేస్తున్న గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అప్పుడే దేవుడు కూడా మనల్ని దీవించడానికి ముందుకు వస్తారని కరాఖండిగా తెలియజేస్తున్నారు. కాబట్టి తెలుసుకుందాం, మన యొక్క తప్పును గ్రహిద్దాం, తండ్రి దేవుని క్షమించమని వేడుకుందాం. ఇక ముగింపుగా ప్రార్థన చేసుకుంటూ తండ్రి దేవుని యొక్క కృప కొరకై వేడుకుందాం. ప్రార్థన. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. తండ్రి దేవా, ఈ పాప మానవునితో ఉండాలని కాంక్షిస్తూ ప్రారంభంలో బలిపీఠములపై దహన బలులను ఇష్టపడుటతో ప్రారంభించి ఇజ్రాయెల్ ప్రజలతో శాశ్వతంగా ఉండుటకు మందసమును ఏర్పాటు చేయించి మీ భక్తుడు విశ్వాసి దావీదు మహారాజు కుమారుడు సొలొమోను చక్రవర్తితో శాశ్వత నివాసం ఏర్పరచుకున్న మీకు ఈ మానవునిపై ఉన్న ప్రేమకు మేము ఏ పాటి వారం ప్రభువా? అటువంటి మీ పవిత్ర దేవాలయ నిర్మాణ విషయంలోనూ కానీ, దేవాలయ పండుగల విషయంలో కానీ అల్పులమైన మేము మీకు ఇచ్చు విషయంలో మేము కుచ్చితత్వంతో ఉంటున్నందుకు మమ్ము క్షమించమని, మీకు ఇచ్చు విషయంలో మేము మా చేయి ముందుకు చాచే విధంగా మాకు మీ ఆత్మీయ శక్తిని ప్రసాదించమని మేము బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆ త్రియేక దేవుడు మనందరినీ దీవించి వారి ప్రేమకు పాత్రలను చేదురుగాక. ఆమెన్.